తెలుగుదేశం కూడా నా ట్వీట్ని అది ఫ్యాక్ట్ చెక్ అని, నా ట్వీట్ని ఫేక్ అని వాళ్ళ ట్విట్టర్లో నా ట్వీట్ని వాళ్ళు ట్యాగ్ చేస్తూ ఇది ఫేక్ అని చెప్పేసి ఎస్ ఇది ఫేక్ అని వాళ్లే వేశారు, అదే నా ట్వీట్ని ట్యాగ్ చేసి.
ఒక్కసారి ఆ స్క్రీన్కి చూపించండి, ఆ కెమెరాకి చూపించండి, ఆ కెమెరా. ఓకే.
కానీ పక్కనేం రాశారంటే, పెదకూరుపాడు నియోజకవర్గం తాళ్ళూరు గ్రామానికి చెందిన ఐలయ్య కుటుంబం మొదటి నుంచి కాంగ్రెస్లో ఉంది, ఇప్పుడు 2024లో తెలుగుదేశం పార్టీలో చేరాడు. అతను కుమారుడు తెలుగుదేశం పార్టీలో చేరొద్దని వాళ్ళ తండ్రికి చెప్పినా కొడుకు మాట వినకుండా వాళ్ళ తండ్రి చేరాడు. 5 లక్షల రూపాయలు బీమా ఉంది అనేటటువంటి ఉద్దేశంలో చాలామంది తెలుగుదేశం పార్టీ యొక్క సభ్యత్వాన్ని తీసుకున్నారు, అలాగే ఇతను కూడా తీసుకున్నాడు అని రాశారు. ఇది సిగ్గనిపించొద్దా ఇది రాసినటువంటి వ్యక్తికి?
వదులుకో.
మొన్నే కదా మీరు గొప్పలు చెప్పుకున్నారు, టీడీపీకి సభ్యత్వాలు ఉన్నాయి, సభ్యత్వాల్లో మేము అగ్రస్థానంలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అంటే సభ్యత్వాలు మా కార్యకర్తలకి 5 లక్షల రూపాయలు బీమా ఇస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వాలు లేవని దీనిలో కూడా గప్పాలు కొట్టుకున్నారు కదా. అంటే ఈ సభ్యత్వాలన్నీ డొల్లతనమని మీరే దీనిలో రాసుకున్నారా?
బా.
అంతే కదా. ఈ తెలుగుదేశం పార్టీ ఐడి కార్డు మీరిచ్చి ఆ కుటుంబంలో వాళ్ళ తండ్రి గారు అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే పక్కన ఫోటో దిగి కండ వేసుకున్నది ట్యాగ్ చేసిన దాన్ని ఫేక్ అని చెప్పి మళ్ళీ నిజాన్ని మీరే ఒప్పుకున్నారంటే ఇంతకంటే సిగ్గుమాలినటువంటి తనం ఉందా? ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సభ్యత్వాలు ఇలాంటి డూప్లికేట్ అనా మీరు చెప్పేది?
లోపలేం లేదు, డొల్లా.